పశ్చిమాసియాలో నెలకొన్న ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణలు ఇతర దేశాలపైన ప్రభావాన్ని చూపనున్నాయి. ఇది భారత్పై ఏ స్థాయిలో ఉంటుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనివల్ల సగటు భారతీయుని జేబుకు చిల్లు తప్పదు అంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఈ ఘర్షణ ప్రభావం నేరుగా చమురు ధరలపై పడుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు ఇప్పటికీ మూడు శాతం పెరిగాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులకు దిగితే పరిస్థితి మరింత తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఇరాన్తో పాటు ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్, సౌదీ అరేబియా, ఖతార్, యుఏఈలపై ఈ ప్రభావం ఉంటుంది. ఇవన్నీ భారత్కు పెద్ద ఎత్తున చమురు ఎగుమతి చేసే దేశాలు. దాడులు తీవ్రమైతే చమురు సరఫరా తగ్గి డిమాండ్ పెరుగుతుంది. ఇక దీని ప్రభావం భారత్ దౌత్య సంబంధాలపై కూడా పడుతుంది. ఇరాన్ ఇజ్రాయెల్తో భారత్కు మంచి దౌత్య సంబంధాలు ఉన్నాయి. అంతర్జాతీయ ఆంక్షలు ఉన్నప్పటికీ ఇరాన్తో భారత్ జాగ్రత్తగా సంబంధాలను కొనసాగిస్తోంది. మరోవైపు ఇజ్రాయెల్తో కూడా భారత్కు మంచి దౌత్య సంబంధాలు ఉన్నాయి. భారతదేశానికి ఆయుధాలు, టెక్నాలజీ ఎగుమతి చేస్తున్న అగ్రదేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఒకటి. కాబట్టి ప్రస్తుత పరిస్థితి భారత్కు పెద్ద సవాలని చెప్పాలి. ఎవరిని నిరాశపరచకుండా ఎలా మేనేజ్ చేస్తుందో చూడాల్సి ఉంది. అలాగే ఈ ఘర్షణల ప్రభావం ఇరాన్ చాబహార్ పోర్టుపై పడకుండా చూడడం భారత్కి చాలా ఇంపార్టెంట్. ఈ పోర్టును అభివృద్ధి చేసేందుకు ఇరు దేశాలు రెండు వేల పదిహేనులో ఒప్పందం చేసుకున్నాయి. మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ సంక్షోభం ప్రభావం మిడిల్ ఈస్ట్లోని లక్షలాది మంది భారతీయులపై కూడా తీవ్రంగా ఉంటుంది. విదేశాంగ మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం Saudi Arabia, U A E, Oman, Bahrain, Qatar, కువైట్లో తొంభై లక్షల మంది భారతీయులు జీవిస్తున్నారు. యుద్ధం వస్తే వీరిని వెనక్కి తీసుకురావడం భారత్కి అతిపెద్ద సవాల్. వారికి దేశంలో ఆశ్రయం కల్పించడం అంత తేలికైన పని కాదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.